Dhee Jodi.
So let's welcome Piyush and Ankitha.
Yeah, yeah. Oh, సాహోరే, ఓ సాహోరే, సాధించే సత్తువ ఉన్నది గుండెలలో, ప్రేమించే మెత్తని మనసుల మూలలలో. మా పాట అక్షరం మొదలక విన్నాడు, పైనున్న జాక్సన్ కిందికి దిగుతాడు. ఓ సాహోరే, ఓ సాహోరే. గుండెల్లోన పాట గిటారై మోగిందే, చేతుల్లోన రాత చప్పట్లై చేరిందే. ఓ కష్టం నీకు నష్టం అవ్వదా, విజయం నిన్ను ఇష్టపడదా, సంగీతం నీరథం ముందుకు సాగుపదా, ప్రేమన్న ఆయుధం తోడుగా ఉంది కదా. ఓ సాహో, ఓ సాహో, ఓ సాహో రే, ఓ సాహో. ఈ నేల నడి మధ్యన పొంగే గంగమా భవన, పేదల గొంతులు కలసిన కాలం ఇదే, వేదాల వేడిని చాటిన వేళ ఇదే. హే, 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 హే.
సాధించే సత్తువ ఉన్నది గుండెలలో, ప్రేమించే మెత్తని మనసుల మూలలలో, మా పాట అక్షరం మొదలక విన్నాను. పైనున్న జాక్సన్ కిందికి దిగుతాడు.
Super. For the first time Newton gravitation లాకి వీళ్ళకి పెద్దగా సంబంధం లేనట్టున్నారు వీళ్ళు. ముందుగా సదా గారు.
ఇక్కడ చిట్టి
సాధించే సత్తువ ఉన్నది గుండెలలో, ప్రేమించే మెత్తని మనసుల మూలలలో.
బాయ్స్ వెళ్ళండి. నిజంగా చెప్తున్నాను, ఆడియన్స్ చూసినప్పుడు యూట్యూబ్ మీద వన్ మిలియన్ పైన లైక్స్ పోతాయి just because of this performance. I guarantee that. ఎంత బాగుందంటే చిట్టి, నిజంగా చూసినప్పుడు మ్యాజికల్ గా కనిపించింది నిజంగా. Chitti, hats off to your idea. అలాగే చేసినప్పుడు వీళ్ళందరూ ఏ మాత్రం ఎక్కడా తగ్గించకుండా చేశారు. Piyush, నువ్వు చేసేది అన్ని your dedication, your love for dancing చాలా ఎవిడెంట్ గా ఉంది. అండ్ ankitha, ఈసారి your back. ఒక్కొక్క మూమెంట్ నిజంగా చిట్టి మ్యాజికల్ గా అనిపించింది నాకైతే. ఇలాగే కంటిన్యూ అవ్వండి. This was till now the best of Dhee. వెయ్య వెయ్య వెయ్యి వెయ్యి.
So Shekhar master.
ఏమయ్యా చిట్టి, ఏం చెప్పాలి నీ గురించి? నిజంగా ఇలాంటిది ఫైనల్కి ఇచ్చుంటే కనుక ఏదో షీల్డ్ తీసుకుని వెళ్ళిపోవచ్చు మీరు. నిజంగా అంటే మైకేల్ జాక్సన్ అలా ఉండేవాళ్ళు, తర్వాత ఇప్పుడు అలా చెయ్యాలి అలా చేయాలంటే రోప్స్ కట్టేవాళ్ళు ఎవరికైనా డాన్సర్స్ కానీ హీరోకి కానీ. మీరు ఏం లేకుండా అలా చేస్తున్నారంటే ఎంత డెడికేషన్, ఎంత ప్రాక్టీస్. అలాంటిది చేసిన ప్రతి డాన్సర్ కి, Piyush కి, ankitha కి hats off, hats off, hats off.
Thank you sir.
చాలా హ్యాపీగా ఉంది చిట్టి. సూపర్.
తరుణ్ మాస్టర్ చేతిలో పేపర్లు రెడీగా ఉన్నాయా?
ఏంటి నా కమెంట్స్ కావాలా?
Yes sir.
నా కమెంట్స్ కావాలంటే ఒక కండిషన్, చిట్టి బుగ్గులో జోరుగా ఒక ముద్దు పెట్టు.
మస్తు. ఎందుకు ప్రదీప్ కి సంబంధమే లేదు ఆ గ్రూప్ తో, సుధీర్ పెడితే బాగుంటుంది.
అది అది
అవును మాస్టర్, నేను నా టీమ్ లీడర్, నేను శశి మాస్టర్ కి ముద్దు పెట్టాను, ఇప్పుడు సుధీర్ మా పెట్టాలి.
ఓకే సుధీర్ రామా, నువ్వు రామా.
అందరు పెట్టండి రా.
నేను కూడా వస్తా please.
Chitti, Piyush, Ankitha. Chitti, Piyush, Ankitha and boys, fantastic. Chitti, ఇది ఫైనల్స్ పర్ఫార్మెన్స్ లాగా ఉండింది, బట్ డెఫినెట్ గా నువ్వు ఫైనల్స్ లో దీనికంటే బాగా చేస్తావు, నాకు ఆ నమ్మకం ఉంది. బట్ ankitha, piyush, Sudheer, Rashmi కొంచెం పైకి పోయి అలాగ స్లైడ్ చేసి రండి.
సో ఇక ఇప్పుడు స్కోర్స్ చూద్దాం. ముందుగా శేఖర్ మాస్టర్, సదా గారు, Tarun master. Thirty out of thirty. First time Chitti master, congratulations. Thank you boys, good luck. Thank you.
సిగ్గుతో చీచి చీరతో పేచి ఆపినా ఆగునా ప్రేమ పిచ్చి.
ఏంటి సిగ్గుపడుతున్నావు?
అది నేను నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా.
భయ్యా పెళ్లి చేసుకుంటావా? ఎంతమందిని?
నేనేమన్నా కంపెనీ పెడుతున్నానా కంపెనీ పెడుతున్నానా? అయినా పెళ్ళి అంటే ఎవడన్నా ఎవరిని చేసుకుంటున్నావు, ఎప్పుడు చేసుకుంటున్నావు అడుగుతారు, కానీ ఎంతమందిని అంటే ఎంతమందిని?
నువ్వేగా చెప్తావు పదహారు వందల మంది వెయిటింగ్, మూడు వేల మంది రన్నింగ్ అవన్నీ చెప్తుంటావుగా మాకు. అందరికీ న్యాయం చేస్తున్నావు అనుకున్నా. ఇంతకీ ఎందుకో
అంటే ఏముంది, పెళ్లి చేసుకొని రోజు
అంటే పెళ్లి చేసుకుని ఇంకదే అంటావంట మొత్తం.
ఏ నువ్వు మాత్రం పెళ్లి చేసుకుని పూజ చేస్తావు ఏంటి? పూజ చేస్తావు ఏంటి?
ఇంతకీ పోనీ ఎవరిని చేసుకుందాం అనుకుంటే ఆ దురదృష్టవంతరాలు ఎవరు? ఊరు పేరు అవన్నీ చెప్పచ్చుగా.
మ్యూజిక్.
నువ్వు చేసుకోబోయే అమ్మాయి ఈ అమ్మాయి రష్మి. నీకు సుధీర్కి పెళ్ళా?
అసలు పెళ్ళంటే ఏంటో తెలుసా?
తెలుసు.
ఏంటి?
శోభనకు ముందు జరిగేది.
భయ్యా పోనీ మూడు ముళ్ళు ఎందుకు కడతారు తెలుసా?
మూడు రాత్రులు గట్టిగా జరగాలని.
పోనీ చివరికి బిందెలో ఉంగరం ఎందుకు వేస్తారు తెలుసా?
ఫస్ట్ ఉంగరం ఎవరైతే తెస్తారో వాళ్ళే శోభనం గదులకు ముందు వెళ్తారు.
అసలు పెళ్ళంటే ఏంటో తెలుసా?
ఏంటి?
ఏ రక్త సంబంధం లేకుండా తన వాళ్ళని కాదని మన కోసం వచ్చేదేరా పెళ్ళాం అంటే.
ఇప్పుడు అలా వచ్చిన శోభనం జరిగిద్దిగా, శోభనం జరిగిద్దిగా.
Let's go.
లవ్వుకి కాపలా పరువాలకు హద్దులా, సంగమ దేవుల సింధూర పువ్వుల.